తెలంగాణ జాగృతి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చింది. బీసీ బిల్లు కోసం గత సంవత్సరంన్నరగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ నిన్ననే ముఖ్యమంత్రి గారు వెళ్ళి వెళ్ళి మోడీ గారిని కలిసిన, దేశ ప్రధానమంత్రిని, అనేక ప్రాజెక్టుల గురించి మాట్లాడినారు, కానీ బీసీ బిల్లు గురించి మాట్లాడలేదు. ఇవాళ బీసీ బిల్లు ఈ రాష్ట్రంలో పెట్టించగలిగినామంటే, ఒకటి కాదు రెండు బిల్లులు పెట్టించినామంటే దాంట్లో తెలంగాణ జాగృతి యూపీఎఫ్ పాత్ర ఉందన్న విషయాన్ని తెలంగాణ బీసీ బిడ్డలు ఎప్పుడు కూడా విస్మరించరని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మీరు మర్చిపోవచ్చు గాక కానీ మేము మర్చిపోలేదు. బీజేపీ వాళ్ళకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు బీసీ బిల్లును డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే ప్రయత్నం చేస్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళా జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా కేంద్రానికి సెగదలిగే విధంగా రైల్ రోకా లాంటి కార్యక్రమాలను కూడా తీసుకొని పెద్ద ఎత్తున ముందుకెళ్తామని చెప్పి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టే లోపలనే తెలంగాణ జాగృతి తరఫున పోరాటం చేసి సాధించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ముగ్గురు బీసీలకి మంత్రి పదవులు ఇచ్చి మొదటి దఫా నడిపించి ఒక్క మహిళ కూడా మంత్రి పదవి ఇయ్యని రోజు నోరెత్తని ఆడబిడ్డ ఎవరంటే నిజామాబాద్ ఎంపీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. ఇవాళ వచ్చి కవితమ్మ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. సామాజిక తెలంగాణ అంటే ఏంది చెల్లె? ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వాలని చెప్పిర్రు. జనాభా దామాషా పద్ధతి ప్రకారం ఇస్తామని చెప్పిర్రు. మీరు చేసిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా యాభై శాతం ఉంటుందని చెప్పిర్రు. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సగం మంత్రిత్వ శాఖలు బీసీలకు ఇవ్వాలి. ఏ రోజు కూడా కవిత బీసీలకు సగం మంత్రి పదవులు ఈ నాయన ఆయన మాట్లాడలే, అది వదిలేయండి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఆడబిడ్డకు కూడా మంత్రి పదవి ఇవ్వకపోతే ఐదేళ్లు ఎంపీ పదవిని అనుభవించినటువంటి కవిత వచ్చి ఇలా కేంద్రం మీద యుద్ధం చేస్తా, తాటాకుల చప్పుళ్ళకి ఉడత ఊపులకి భారతీయ జనతా పార్టీ భయపడది. చెల్లె కవిత అర్థం చేసుకో. మూడు వందల సంవత్సరాల క్రితం స్త్రీల హక్కుల కోసం పోరాడి స్త్రీ సమానత్వం కోసం పోరాడినటువంటి అహల్యాబాయి గారి విగ్రహాన్ని మేము గజ్వేల్లో పెట్టుకొని ఆ రోజే కులాంతర వివాహం చేసినటువంటి ఒక గొప్ప స్త్రీ. మూడు వందల సంవత్సరాల క్రితమే చరిత్రలో స్త్రీల పాత్రని నిర్వచించినటువంటి ఒక మాతృమూర్తి అహల్యాబాయి హోల్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు, సూడో మేధావులు మర్చిపోయినటువంటి చరిత్రని తిరిగి దేశానికి పరిచయం చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.